మీరు అనొచ్చు, కంసలోళ్ళకి ఆయన ఎట్లా దేవుడు అంటే, ఆయనే అంటాడు నేను కంసాలి అగ్ని వంటి వాడిని అని. సాకలోళ్ళకి ఎట్లా దేవుడు అంటే, నేను చాకలి సబ్బు వంటి వాడిని అంటాడు. రాజులకి ఎట్లా దేవుడు అంటే అంటావా, నేను రాజులకు రాజును అంటాడు. అయ్యో బ్రాహ్మణులకి ఎట్లా దేవుడు అంటే, యేసుక్రీస్తు ప్రధాన పూజారి, ప్రధాన యాజకుడు. ఏ మా కాపులకు దేవుడు కాదండి అని అంటావా? అసలు అసలు సిసలు నంబర్ వన్ కాపు యేసుక్రీస్తు వారు అంటాడు కదా, నేను నాటిన ద్రాక్ష తోటను దేవారాత్రులు కాపాడుచున్నాను, కాపు కాయుచున్నాను. కాపులు ఆయన. ఏ మేము కమ్మోళ్ళం అండి, మాకు దేవుడు కాదంటావా? ఆయన మాటే కమ్మదనం. ఏ మేము మాదిగోళ్ళం అండి, యేసు ప్రభు మా దేవుడు కాదంటావా? దండోర వేసిందే బైబిల్. ప్రపంచంలో ఎన్ని జాతులు ఉన్నాయో, ఎన్ని కులాలు ఉన్నాయో, నాసిక రంధ్రాలలో ఊపిరి ఉన్న ప్రతి మనుషునికి ఏసే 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 నిజదేవుడు. ఆయన తప్ప వేరొక దేవుడు లేడు.